సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. జిల్లాలో పెండింగ్ భూ సమస్యల పరిష్కారం చేయమంటే రాష్ట్ర ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేయించడం అన్యాయమన్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి పోలీస్ స్టేషన్ వద్ద నుండి మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి జిల్లాలో ఉన్న అన్యక్రాంతమైన భూములను వెంటనే దళితులకు, గిరిజనులకు, పేద ప్రజలకు అప్పచెప్పాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్తున్న సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తితో పాటు గిరిజన సంఘ జిల్లా కమిటీ సభ్యులు వెంకటేష్, కేవీపీఎస్ నాయకులు పెంటయ్యను సౌందర్య థియేటర్ కు వెళ్లే రహదారి వద్ద మరియు సిపిఎం పార్టీ గరుగుబిల్లి మండల నాయకులు బివి రమణ, శివం, దళిత నాయకులు లక్ష్మణరావును ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద పోలీసు వారు కలెక్టర్ కార్యాలయానికి వెళ్లకుండా అడ్డుకుని అక్రమ అరెస్ట్ చేసి టౌన్ పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడం చాలా అన్యాయమని, ఎందుకంటే గడిచిన ముప్పై రోజులుగా మన్యం జిల్లాలో దళితుల సమస్యలతో పాటు బడిదేవరమ్మ కొండ గ్రానైట్ త్రవ్వకాల యొక్క అనుమతులు రద్దు చేయాలని, గిరిజనులు ఎంత భూమి సాగు చేస్తే అంత భూమికి పట్టాలు ఇవ్వాలని, అలాగే జిల్లాలో అన్యక్రాంతమైన భూములను దళితులకు, గిరిజనులకు అప్పచెప్పాలని ముప్పై రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ అధికారులకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఈ రోజు జిల్లా కలెక్టర్ కి మా సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తున్నాం సందర్భంలో ఇలా మధ్యదారులు అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ నిర్బంధించడం తగదని, ఇప్పటికైనా రెవెన్యూ యంత్రాంగం శివం దళితుల భూములు దళితులకు అప్పచెప్పాలని, బడిదేవరకొమ్మ కొండ గ్రానైట్ త్రవ్వకాలు లీజు రద్దు చేయాలని, అలాగే పెండింగ్ భూముల సమస్యల పరిష్కారం చేయాలని, దళితులు మరియు గిరిజనుల యొక్క అన్యక్రాంతమైన భూములు వాళ్లకు అప్పచెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నామన్నారు. లేని యెడల ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ శాఖ అధికారులకు తెలియజేస్తున్నామన్నారు.